హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక గొప్ప పుస్తకంతో మీ ముందుకు వచ్చాను. ఏజీ కృష్ణమూర్తి గారు అంటే చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ముద్రా కృష్ణమూర్తి గారు అంటే చాలామందికి పరిచయం. ఒక జనరేషన్లో అడ్వర్టైజ్మెంట్ అనేదాన్ని బ్రహ్మాండమైనటువంటి గ్లామరస్ ఫీల్డ్గా మార్చినటువంటి వ్యక్తి ముద్రా కృష్ణమూర్తి గారు. ముద్ర అనేది తన అడ్వర్టైజింగ్ ఏజెన్సీ పేరు అనమాట. ఒక చిన్న ఉద్యోగం చేసుకునే వ్యక్తి ఏదైనా కొత్తగా చేయాలి, గొప్పగా ఆలోచించే ప్రాంతానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి గుజరాత్ వెళ్ళాడు. అహ్మదాబాద్లో తన ప్రయాణం గురించి ఆయన చెప్తూ, అహ్మదాబాద్లో చాలామంది వ్యక్తులు జీవితాలను చూస్తే నాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉండేది. అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపిద్దాం, చదువులు చెప్దాం అనే కాకుండా ఒక గొప్ప వ్యాపారంగా వ్యాపారవేత్తలుగా ఎలా చేద్దాం, వ్యాపారాలు ఎలా చేపిద్దాం అని చూసేవాళ్ళు. ఎవరూ టైం వేస్ట్ చేసేవాళ్ళు కాదు, అందరూ పనులు చేసేవాళ్ళు, చాలా కష్టపడేవాళ్ళు. అక్కడ చూస్తే ఎన్నో ఇన్స్పిరేషనల్ స్టోరీస్ మన కళ్ళ ముందు జరిగేవి. కర్సన్ బాయ్ పటేల్ అని నిర్మా వాషింగ్ పౌడర్ యాభై రూపాయల పెట్టుబడితో తన ఇంట్లో ప్రారంభించిన సర్ఫ్ తయారీ దాదాపు ఒక ఐదు సంవత్సరాల్లో ఐదు వందల కోట్ల రూపాయల వ్యాపారంగా విస్తరించినటువంటి వ్యక్తి. నిర్మా డిస్ట్రిబ్యూషన్ కోసం జనాలు ఎగబడేవాళ్ళు. ఆ రోజు ఉన్నటువంటి హిందుస్థాన్ లీవర్ లిమిటెడ్ లాంటి పెద్ద కార్పొరేట్ కంపెనీసు పదమూడు రూపాయలకి పర్ కేజీ సర్ఫ్ అమ్ముతున్న రోజుల్లో తను మూడు రూపాయలకి పర్ కేజీ సర్ఫ్ని ఇంట్రడ్యూస్ చేశాడు. సో అది mid middle class, below middle క్లాస్లో చాలా సూపర్ సక్సెస్ అయిపోయింది ఆ ప్రోడక్ట్. అలాగా అక్కడ ఉన్నటువంటి రకరకాల వాతావరణం, అక్కడ అంబానీస్ కానీ రక ఆ వాత ఆ బిజినెస్ ఎన్విరాన్మెంట్ తన్ని బాగా అట్రాక్ట్ చేసింది. చేస్తూ తను ముద్రా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని స్టార్ట్ చేయడం, బ్రహ్మాండంగా ఒక బ్రాండ్ని ప్రమోట్ చేయడంలో తన పాత్ర ఉండడం, ఎక్కువగా రిలయన్స్కు చేశారు, దాంతోపాటు సొంతగా కూడా చాలా చేసేవాళ్ళు. ఈ బ్రాండ్ ప్రమోషన్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీ చాలా క్రేజ్గా ఉండి ఎంతోమంది ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా చోట్ల కూడా స్టార్ట్ చేశారు. దాంతో మళ్ళీ న్యూస్ పేపర్స్లో, టీవీస్లో అడ్వర్టైజ్మెంట్స్ రావడం. ఆ రోజుల్లో మనం చూస్తే సినిమాలు సీ వీటికన్నా కూడా అడ్వర్టైజ్మెంట్స్ చాలా వండర్ఫుల్గా ఉండే. ఇవాళ చాలా ఎక్కువైపోయినాయి, ఎవరి అందరూ క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నారు, కానీ ఆ రోజు ఉన్న చాలా లిమిటెడ్ పీపుల్లో అది చాలా గొప్ప ఇది. అయితే తన ఈ ప్రయాణంలో ఎంతోమంది బిజినెస్ పీపుల్ని కలిసేవారు. ధీరుభాయ్ అంబానీ గారితో వారికి అత్యంత సన్నిహితమైనటువంటి అనుబంధం ఉంది. తనతో పాటు ట్రావెల్ చేసిన అనుబంధం ఉంది, డిస్కస్ చేసిన అనుబంధం ఉంది. దాంతో పాటుగా చాలామంది వ్యాపారవేత్తలతో మాట్లాడడం, వాళ్ళ ప్రోడక్ట్ని అర్థం చేసుకోవడం, వాళ్ళ బ్రాండ్ని అర్థం చేసుకోవడం, వీటన్నిటితో చూసుకొని తను నేను తెలుసుకున్న విషయాలు నా నా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో సిరీస్ ఆఫ్ బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు. దాదాపు వారు ఒక ఫిఫ్టీ డిఫరెంట్ బుక్స్ రాశారు. వాటిల్లో ఒకటి జయహో.
అంటే దీనిలో ఏం చేశారంటే ఒక పది సూత్రాలు అని పెట్టారు. నేషనల్గా, ఇంటర్నేషనల్గా ప్రఖ్యాతి చెందినటువంటి చాలా కంపెనీస్తో వాళ్ళు వారు ట్రావెల్ చేయడం వలన వాళ్ళు ఎలా ఆలోచించేవాళ్ళు, ఆ సీఈఓలు ఏ టెక్నిక్ వాళ్ళని మిగతా వాళ్ళకన్నా డిఫరెంట్గా ఉంచింది, డబ్బు ఎలా సంపాదించాలి, ఐడియాస్ ఎలా వస్తాయి, అడ్డదారులు తొక్కకుండా నీతిగా నిజాయితీగా ఎలా వ్యాపారాన్ని నిర్మించాలి, ఇవన్నీ ఈయన మనకి చాలా వివరంగా చెప్తారు. దీనిలో ఒక మంచి మాట రాస్తారు, గొప్ప నిజాలు ఎంతో సామాన్యమైనవి, అలాగే గొప్ప వ్యక్తులు కూడా ఎంతో సామాన్యమైన వారు. నిజంగానే చాలా గొప్ప వ్యక్తులంతా సామాన్యంగా ఉంటారు, చాలా గొప్ప విజయాలు కూడా అంత సామాన్యంగా ఉంటాయి. కేవలం ముప్పై వేల రూపాయల పెట్టుబడితో స్టార్ట్ చేసినటువంటి ముద్రా కమ్యూనికేషన్స్ బ్రహ్మాండంగా దేశం మొత్తమే కాకుండా ఇతర దేశాల్లో కూడా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ చేసింది. వారికి ఉన్నటువంటి ప్రాక్టికల్ అనుభవంతో, వాళ్ళతో ఇంటరాక్షన్స్ తోటి అటువంటి బిజినెస్ పీపుల్ ఏం ఆలోచిస్తారు, వాళ్ళకి ఏం ఐడియాలు వచ్చినాయి, వాళ్ళ వ్యాపారాన్ని ఏది మార్చింది, ఎలా వాళ్ళు డబ్బు సంపాదించగలిగారు, తనేం గమనించాడు, తనేం నేర్చుకున్నాడు, వాళ్ళలో ఉన్నటువంటి లోపాలేంటి, ఇవన్నీ ఈ పుస్తకంలో వివరంగా డిస్కస్ చేశారు. సో ఎంటర్ప్రెన్యూర్స్కి, ఎథికల్ బిజినెస్ ప్రాక్టీసెస్కి, బిజినెస్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళకి, కాలేజీ పిల్లలకి ఇది చాలా ఉపయోగకరమైంది. ఎందుకంటే ఎంప్లాయీ కన్నా కూడా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడర్గా మారటం అనే దాని మీద మనం ఫోకస్ చేస్తే, ఇటువంటి వాటన్నిటికీ మనం మనం ఈ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకుంటే ఆ స్థాయికి వెళ్ళడం కష్టం కాదు. So I recommend this book. Jai Ho, A G Krishnamurthy. వీరివి సిరీస్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, అన్నీ చదవచ్చు. Thank you.